గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బై మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను కోటా నేను బ్రహ్మానందం అమ్ము గురు ఉంటే కూడా సక్సెస్ అని మళ్ళీ బ్రహ్మానందం బాబు మొహం చాలా సక్సెస్ అని ఇప్పుడు హెదరాయిడ్ ఉంది సినిమా తొక్కెత్తు మా కామెడీ ఒక్కెత్తు నా కొడుకు బ్రహ్మానందం మై సన్ అదిగో మీ పిన్ని అయ్యని అని అంటాను అట్లా ఆ ట్రాక్ పెద్ద రైడ్లో కూడా బాగా సూపర్ అయితే అవును బ్రహ్మానందం బాబు అట్లా ఇంకా చాలా ఉన్నాయి వంశానికి ఒకడు నా కొడుకుగా ఇద్దరం ఫ్రెండ్స్గా మావి చిగురుల ఫ్రెండ్స్ ఆ లవ్ లవ్ చేయటము ఈ ట్రాక్లన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాక్లు అవును అంటే ఈజంట సక్సెస్ అయింది ఆజంటా సక్సెస్ అయింది మళ్ళీ ముగ్గురిదంటా సక్సెస్ అయింది అవును కరెక్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఫ్లేవర్లు వేరు అంటే బ్రహ్మానందం గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం ఆయన్ని సార్ని మీ ఏదో కత్తి అనేదో అంటారట ఏది బ్రహ్మానందం గారిని ఆయన పదునైన కత్తెను ఇంకేదో అంటారని ఏదో అంటారు అబ్బే కాదు కాదు మా భరణి గారు తనికెర్ల భరణి వాని గురించి రాశాడు అదే నా గురించి రెండు మాటలు కవిత్వాలు చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అని అంటే ఏ ఎండ కాడుగు పడతావు అడి ఇంకొక రెండు మాటలు రాసి నేను అన్నట్టుగా వాడు వస్తాడు పురుగుల మందు తాగుతాడు బ్రహ్మానందం బాబాయ్ అది కానీ ఇప్పుడు నేను బాబాయ్ సరే నువ్వు ఎక్కడ ఎక్కడ మెత్త నొక్కాలో ఎక్కడ ఆ అది దానికి ఒక పదం మీద పెట్టిండీ అంటే ఏ ఎండ సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్ అవును ఎక్కడ చెక్కాలో అంటే ఎక్కడ అంటే మంచిగా గా చెప్తే ఎక్కడ నెగ్గాలి అన్ని ఉన్నాయండి అలా పాజిటివ్ పాజిటివ్ గా ఉంది వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి గాని వాడి వరకు సర్వైవ్ అవటానికి గానీ ఎడికన్నా పడతాడు ఏమైనా చేస్తాడు ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది కానీ మీ మంచి దోస్తి కదా సార్ మీది బ్రహ్మాండీ ఇక ఏమైనా నేనేమైనా ఉత్సవాన్ని వాడు నన్ను ఏమైనా ఉత్సవాన్ని అంతే కదా అంతే అదే ఉండాలి కదా సార్ యాక్చువల్లీ అవును కరెక్ట్ మీరు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య అన్నయ్య పెద్దవాడు నేనే అన్న అంటాను తమ్ముడు అంటాడు అనుకోండి బ్రహ్మాండడు అన్నయ్య ఏంట్రా అంటాడు పెద్దోన్ని రావటమే బేస్ చాలే అని నేననేది మొన్న మధ్య నేను ఫోన్ చేశాడు బావా అన్నాడు ఏంటో బావా ఇంత ప్రేమ నుంచి వచ్చిందో ఆహా ఏదో ఉంది చెప్పు ఇట్లా మాట్లాడుకొని ఓ అరగంట నవ్వుకున్నాం ఇద్దరు మా డ్రైవర్ పిచ్చుడ్ అయిపోయి దేని గుర్తుదు అనుకున్నా సార్ మేము బ్రహ్మానందం అభిమాని అంటున్నాం రేపు పక్క కాపురం ఆయన అట్లా చాలా జోవియలుగా చాలా సరదాగా మీ ఫీమేల్ స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు అంటే అప్పట్లో అప్పట్లో ఉన్నారండి ఎవరు లేరు మీ టైంలో ఎక్కువ మంది లేరు ఎందుకంటే బ్రహ్మానంద గారికి కోవై సార్లు కట్టినారు అంతకు ముందు టైంలో శ్రీలక్ష్మి గారు వాళ్ళందరూ ఉండేవారు పాత కమెడియన్స్ ఏమంటే కోవై సార్లో నాతోనే స్టార్ట్ అవును బ్రహ్మానందం కాదు నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు ఆ తర్వాత బ్రహ్మానందం కొన్ని సినిమాలు వేసింది కానీ నాతోనే ఎక్కువ సినిమాలు ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ అ ఉండేది అవును కోవైసార్లో నే చాలా ఉన్నాయి చాలా సినిమాలు చాలా క్యారెక్టర్లు మా ఇద్దరికి కానీ హైలైట్ ఏంటంటే మీరే సౌందర్య గారిది డివెట్ అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా మూడు వందల అరవై ఐదవ రోజు ఇంకా వంద రోజులు ఆడేది సార్ మాకు కొన్ని కమిట్మెంట్ ఉండి రేపు తీసేస్తాను మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు అలా అంటే ఒక పాట ఒక కమిడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం అవును అంతే కదా అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి సిల్క్ స్మిత్తో బావుల సయ్య పాట కూడా పాటతో వంద రోజులు అవును బుంటే ఏమో కూరుంటే ఏమో అడుక్కుంటే అది వంద రోజులు పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలు అంటే ఒక కమిడియన్గా అది గొప్ప గుర్తింపు గొప్ప అవును అదితే నా అదృష్టం అది కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు సౌందర్య గారు వెళ్ళిపోయారు మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా చాలా సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్ చాలా మంచి వ్యక్తి అని అనేవారు చాలా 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 ఆమె ఎవరిని కేర్ చేయదు ఎవరికి నమస్కారం పెట్టదు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటది కూర్చొని కళ్ళద్దాలి మళ్ళీ అందరిని చూస్తుంటది ఇట్లా నేను అడిగినా బాస్ నల్ల అద్దాలు పెట్టుకుంటారు కాళ్ళ మీద కాలేస్తారు అది ఎవరు వచ్చినా తీయరు అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగినాడు అయితే అది కాదు బాస్ ఫూల్స్ నన్ను చూస్తారు ఇలా ఇలా చూస్తారు నన్ను అందుకని నన్ను ఎవరు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకున్నాను అని చెప్పింది నాకు మరి హీరోలు వచ్చినా కూడా దియవు కదా అంటే ఎందుకు తీయాలో హీరోలు వస్తే మంచి స్ట్రాంగ్ నాతో మాత్రం నన్ను చూడంగానే కాళ్ళు తీసేది నన్ను చూడగానే లేచి నిలబడేది నేను ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చో కూర్చునేది భలే లైక్ చేసేది అండి నన్ను గ్రేట్ గ్రేట్ ఆర్టిస్ట్ ఎందుకో సార్ గ్రేట్ మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారు అనిపిస్తుంది వాళ్ళు అంతే కదా మంచి వాళ్ళు తొందరగా అయిపోతారు కరెక్ట్ నేను దుబాయ్ పోయినాము ఒక ఫంక్షన్ కి నన్ను బాస్ అని పిలిచేది బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం నేనేందుకు బాస్ నువ్వు లిప్స్టిక్ అవి కొనుక్కుంటావు నేనేం కొనుక్కోను కదా నాకొద్దు నేను రానన్నా అంటే లేదు నాతో నువ్వు రావాలి నేను పర్మిషన్ తీసుకున్నాను అంటే పోయినాం పోతే ఏమేమో కొనుక్కుంది ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటకు నేను అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో బాస్ ఎలా ఉంది అందులో సూపర్ అన్న సూపరా నిజంగా సూపరా అయితే కొనేస్తున్నా కొనేసేయి అన్న పోయింది కొనేసా అనుకుంటూ వచ్చింది ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అది పెట్టింది నాకు ఓహ్ సూపర్ అన్నది ఎట్లా పెట్టి అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ కాదు నాగా అన్న చాలా బాగుంది నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను మంచిది చాలా మంచిది కానీ చాలా కష్టాలు వివాదాలు ఇక లేండి అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకి వివాదాలు ఉంటాయి ఆ ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం కష్టమే సార్ మీరు అనేది చాలా అది కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక మరి సినిమాలో అనగానే రెమ్యునేషన్ అమాంతం పెంచేసారా లేదండి మా పిరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు సినిమాకి ఇచ్చేవారు షీట్లు ఇచ్చేవారు సార్ ఆ రోజుల్లో సినిమాకే కదా లేదండి కాల్ షీట్సే ఐదు రోజులు పది రోజులు పదిహేను రోజులు పన్నెండు రోజులు అట్లా ఉండేది ఇక కొన్ని మధ్యలో చిలకొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది వన్ డే టూ డేస్ ఏ డే పర్ అని మొదలైనవి మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడు అనలేదండి నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి మాయలో అంత పెద్ద హిట్ అయిన సాంగ్ అవును ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట నీ పాటతో హిట్ అట బాబు తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న అన్నా నేను ఆయన షూటింగ్ లో ఉన్నారు రిలీజ్ అయ్యారు నేను అసలు పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు పెడితే నేను మామూలుగా పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంటర్ తీసుకున్నాను నేను పెట్టమన్నారు కొంతమంది అయితే నేను సినిమాకి ఏం తీసుకోండి మీరు ఏమి ఇస్తే అదే అనేదండి రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి కదా వాల్యూస్ ఉండేవి ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది అంతే తప్ప ఏ చేద్దాము పెంచుదాము లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి ఏమి ఇస్తే తీసుకునేది కొంత డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతుందంటే ఓకే ఓకే తర్వాత అనుకుంటే వెళ్ళిపోయేది అడిగేది కాదు మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినవి ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి అయిన ఎప్పుడూ మీ చెక్కు బౌన్స్ అయింది దానిలే ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకంతో పెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్ రిలీజ్ చేస్తున్నా సార్ ఏం చేయాలి సార్ బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ వద్ద మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయిన నేను పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట మీకోసం ఎవరో రోజు ఎవరంటే ఎవరో ప్రొడ్యూసర్ అట ఏంటండి అని అంటే సార్ క్షమించాలి మీరు నాకు డేట్స్ ఇవ్వాలి సార్ అదేంటి నిన్ననేగా డబ్బింగ్ అయిపోయింది అంటే ఒక ఆఫర్ వచ్చింది సార్ నాకు అందుకే మీరు మీ డేట్లు కావాలి నాకు ఆ రోజులు ఇవ్వండి సార్ చాలు ఇగో అడ్వాన్స్ కవర్ నిన్నట్టు నేను డబ్బులు అనొచ్చుగా అల్లే ఇక సార్ ఈ సినిమా అడ్డు అను ఓకే థ్యాంక్ యూ అన్న డోర్ దాకా పోయి బయటికి వచ్చి అక్కడ వెనక్కి తిరిగి మీరు మహానుభావులు సార్ చల్లగా ఉండాలి మీరు నిన్నటి డబ్బులు అడుగుతారేమోనని భయంతో వచ్చాను సార్ నేను అడిగితే ఏదో కూడా చెప్పుదామనుకున్నాను సార్ కానీ అసలు మీరు ఆ టాపిక్ ఎత్తలేదు మీరు మహానుభావులు సార్ అన్న ఈ మొక్కజాలయ నాకు డబ్బులు కాదు నువ్వు మళ్ళా సినిమా తీస్తానన్ను వచ్చావు చూసావు ఒక మనిషి ఒక సినిమా తీస్తే రోజుకు రెండు మూడు వందల మంది బతుకుతారండి అవును అంతే కదా ఒక వంద రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతారు ఇక్కడ ఈ సినిమాకు సంబంధించిన నటులు వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళ మేకప్ మ్యాన్లు బతుకుతారు డాన్సర్లు డాన్సర్లు డాన్స్ మాస్టర్లు బతుకుతారు ఫైటర్లు ఫైట్ మాస్టర్లు బతుకుతారు ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంటు అటు డైరెక్షన్ డిపార్ట్మెంటు ఇంతమంది ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అన్నం పెడతారండి నెల రెండు నెలలు ఇలాంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవుతూ ఉండాలి సినిమాలు తీస్తూనే ఉండాలి అందుకనే నేను మీరు అడ్వాన్స్ అనగా తీసుకున్నాను అన్న అట్లా ఇండస్ట్రీ బతకాలని ఆలోచించాలండి అదొకటే కాకుండా సార్ ఆ రోజుల్లో మానవ సంబంధాలు బలంగా ఉండేవి వ్యక్తులు ఇవాళ ఏంటి సార్ రోజుకి ఐదు లక్షలు పది లక్షలు ఇట్లా ఉన్నాయి కదా కానీ అంటల ప్రకారం ఉన్నాయి ఇప్పుడు నాకు అప్పట్లోనే నేను విన్ననండి ఎన్టీ రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ డబ్బులు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ని అడిగేవాళ్ళు కారట కృష్ణ గారికి ఒకసారి బ్యాడ్ పీరియడ్ వచ్చిందట రోజు ఎన్నో సినిమాలు చేస్తూ సంవత్సరానికి పన్నెండు పదిహేను సినిమాలు హీరోగా చేస్తూ అందరు హీరోలు ఒకటి రెండు సినిమాలే చేసేది ఈయన పన్నెండు సినిమాలు పదిహేను సినిమాలు చేసేవాడు కృష్ణ గారు అలాంటోడు అంటే డబ్బులు అడగడట ఇస్తేనే తీసుకుంటాడట అలాంటి ఆయనకు సినిమాలు లేకుండా అలాంటి ఆయన ఆగిపోయిన సినిమాలో ప్రొడ్యూసర్లుగా ఆగిపోయి ఎందుకు ఆగిపోయిందని తెలుసుకొని ఎంత అయితే స్టార్ట్ అయిందని తెలుసుకొని డబ్బులు ఇచ్చి నేను ఇస్తాను నేను నేను తీస్తా మిగతా సినిమా అని తీసి పెట్టేవాడంట ఇవన్నీ విన్నాం అందుకని మాకు ఇచ్చే ఇంత ఇవ్వకపోతే దానికి ఏదో రాతం చేసి అయినా అను అసలు మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం అదే కాలం మారింది తెలుస్తోంది అంటే కలికాలం అంటారు కదా అయ్యో అయ్యో వచ్చినట్టు కనపడుతుంది నన్ను రమా నేను అంటే మాతో పాటు కమిడియన్ అనుకోని అరే రమిగా అని పిలిచేది నేను అరే రమీగా రే ఇటు నువ్వు అని పిలిచేది నేను బాబు మా కాలంలో ఇట్టు మా సమా మా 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 కాలం మా సమే మా శ్రీడీ ఏదో అనేది అనమాట ఏంటి ఊరికే మా కాలం మా కాలం అంటావు నీకు ఆ కాలం కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా ఇంకొకసారి అనవద్దు మా కాలం మా కాలం అని నేను కొప్పడ్డాను ఒక రోజు మాట్లాడాల కానీ ఆ తర్వాత నేను సినిమా యాక్టర్గా ఇటు మంత్రి అయిపోయి మంత్రి అయిపోయి మంత్రి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ ఓడిపోయినా కదా గవర్నమెంట్ అవును అప్పుడు ఒక సినిమా ఒప్పుకొని షూటింగ్ పోతే నాకు అర్థమైందండి రమాప్రభ కరెక్ట్ మీ కాలం కరెక్ట్ మా కాలం కరెక్ట్ ఈ కాలం ఎంటి నాకు తారా కనిపించేసిందండి షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్ట్ కు విలువలేదు అసలు షూటింగ్కు విలువలేదు ఎవరిపైనాడు చేసుకుంటున్నారు అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి బున్న నాటకాలు వేస్తారు అట్లా కనిపించిందండి నాకు రమాప్రభా ఆర్ కరెక్ట్ అన్న అనుకున్నా మనసులో అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా అవును మాది అసలు మా సినిమా నాకు నాకు ప్రామిస్ చెప్తున్నా పొద్దున్న మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అటు బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అది ఒక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు ఇస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది ఎంత కళగా ఉండేది ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది అది ఎవరికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చిన వాడు వాడొకడు వీడొకడు వీడొకడు మే స్టార్స్ అని ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్ అది కథ వ్యవహారం ఇప్పుడు ఏమన్నా సార్ ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్ లా ఫీల్ ఒక బిగ్ బాస్ వస్తే ఎక్కడో వెళ్ళిపోతున్నారు వాళ్ళ తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది ప్రొఫైల్ మారిపోతుంది సరే నవ్వుల పాలవుతున్నారు అవుతున్నారు అసలు చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా అస్సలు చూడండి నేను అగెనిస్ట్ దానికి ఎందుకంటే కల్చర్ కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించటం వాళ్ళు అలా నైట్లు పడుకుంటాం అట పొద్దున్నే లేస్తారట నాకెందుకో నచ్చలేదు అసహజంగా అనిపిస్తుంది